అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప నగరానికి ఈరోజు 2 బ్రిడ్జిలు కడతామని చెప్పేసి కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగనే ఆ రోజు అభ్యర్థిగా ఉన్న నేను కానీ మా యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క షామిరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జ్ చేస్తామని చెప్పినాము. అందులో భాగంగా ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రజలు ఎంతో నమ్మకంగా ఎన్నుకున్న వెంటనే వచ్చి ఈ యొక్క బ్రిడ్జిల గురించి పర్స్యూ చేసేసి అధికారులతో ముందుకు పోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలోని వ్యక్తుల తప్పిదం వలన, నిర్లక్ష్యం వలన, వాళ్ళ అవగాహన రాహిత్యం వలన, వాళ్లకు అవినీతి వలన ఆ యొక్క బ్రిడ్జిలకు టెంకాయలు కొట్టడం వరకు మాత్రమే పరిమితమైనారు తప్పితే వాళ్ళు బ్రిడ్జిలో ప్రోగ్రెస్ ఏంటి, వర్క్ జరుగుతుందా లేదా అనేది ఆలోచించుకోకుండా మళ్ళీ ఎలక్షన్స్ ముందు వచ్చి ఆర్భాటంగా 15-20 రూపాయలకు టెంకాయ వస్తుందని మళ్ళీ ఒక రౌండ్ టెంకాయ కొట్టేసి మాట్లాడిపోయినారు. కానీ అది ఓన్లీ పేపర్ల వరకు మాత్రమే పరిమితమైంది. ఎన్నికైనాక మనం ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఆ యొక్క వర్కులు వాళ్ళ తప్పిదాల వల్ల క్యాన్సిల్ అయితే దానిని మళ్ళా మన కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయన గత 9 నెలల నుంచి ఈ బ్రిడ్జులకి స్పెషల్ పర్మిషన్ ఇప్పించుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర దాన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఓపిగ్గా దగ్గరుండి ఆ ఫైల్ నడిపించి ఈరోజు మొన్న రాత్రి అది శాంక్షన్ తెప్పించుకొని ఆ జీవో తీసుకొని వచ్చి ఈరోజు మీ అందరి ముందు ఈ యొక్క సమావేశము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ విధంగా శ్రీనివాసరెడ్డి గారు వాగ్దానం చేశారో తను నిలబెట్టుకున్న క్యాండిడేట్ని నన్ను గెలిపించుకొని కడప నియోజకవర్గ అభివృద్ధి గురించి అధ్యక్షులు కట్టుబడి ఉన్నారో దానిలో భాగంగా ఈరోజు షామీరియా బ్రిడ్జిల్ని ఒక్క 20 రోజుల్లో మొదలు పెట్టబోతున్నాం. ఈ యొక్క 2 బ్రిడ్జిలు 20 కోట్లతో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే పర్మిషన్ తీసుకొని, స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఈ బ్రిడ్జులకి ఫండ్స్ అలాట్ చేయించుకొని వీటిని ముందుకు తీసుకొస్తాం. ఇది కడప నియోజకవర్గం యొక్క స్పెషాలిటీ, గర్వంగా చెప్తున్నాను.
శ్రీనివాసరెడ్డి గారు ఎంత కమిటెడ్గా పనిచేస్తారో అనేది ఇది నిరూపితం. దీంతో పాటు స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కూడా 69 కోట్లతో దాన్ని కూడా వాళ్ళు పూర్తి చేయకుండా 16% చేస్తే మేము అధికారంలోకి రాగానే శ్రీనివాసరెడ్డి గారు అధికారులను కానీ కాంట్రాక్టర్ కానీ పిలిపించి వాళ్ళ యొక్క బిల్లులు కానీ ఏదన్నా కానీ భరోసా ఉంటాం, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, వైసీపీ ప్రభుత్వంలో మీకు వర్కులు వచ్చినా కానీ మీరు వర్కులు పూర్తి చేసి కడప అభివృద్ధికి పాటుపడండి, మీకు ఏ విధమైన అపోహలు పెట్టుకోవద్దండి, ఏ విధమైన బెదిరింపులు ఉండవు, మీరు ఫస్ట్ వర్క్ పూర్తి చేయడం అనేది ముఖ్యమని చెప్పేసి వాళ్ళని పిలిపించి డిపార్ట్మెంట్ను నర్చర్ చేసి ఈరోజు ముందుకు తీసుకుపోతే దాని మీద కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకొచ్చి ఆ స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ 22 డ్రైన్స్ ఆ డ్రైన్స్ మనం పూర్తి చేసుకుంటే మన యొక్క కడప నగరంలో వర్షం అన్నప్పుడు మనం పడుతున్న ఆ ఇబ్బంది నుంచి మనం బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది, మనం సుఖంగా సంతోషంగా ఉండే పరిస్థితి ఉంది. దాని మీద కూడా జీవో తెప్పించేసి ఆ వర్క్ను కూడా కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వంలో గట్టిగా ప్రయత్నించి ఈరోజు సక్సెస్ అయినారంటే అది శ్రీనివాసరెడ్డి గారి ఘనత. ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన మనకు అండగా ఉండడం వల్ల కడప నియోజకవర్గం యొక్క అభివృద్ధికి ఆయన పాటుపడుతున్నాం అనేది మన అందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మన అందరి అదృష్టంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లాస్ట్ టైం ఆర్ఓబి మాట్లాడితే దాన్ని చేయలేదే దీన్ని చేయలేదే మాట్లాడిన ఎలుకలకి పుల్లులకి అందరికీ చెప్తున్నాను, మాటలు మాట్లాడడం చాలా సులువు. 10 సంవత్సరం అధికారంలో ఉన్నారు, ఏమి చేసినారని ప్రశ్నిస్తున్నా. ఒకరు 1700 కోట్లు అంటారు, ఒకరు 2300 కోట్లు అంటారు. మీరు సంపాదించుకున్న ఆస్తులని ఆ రోజే చెప్పినాను, మీకు అవగాహన లేదు, కడప నియోజకవర్గం గురించి అవసరం లేదు, అభివృద్ధి గురించి అవసరం లేదు, పేదల కష్టాల గురించి అవసరం లేదు, వాళ్ళ భవిష్యత్తు గురించి అవసరం లేదు, యువత భవిష్యత్తు గురించి అవసరం లేదు. ఒకడాయన తమ్ముడైతే గాంజాను మొత్తం గాంజా నగరంగా కడపను ఏర్పాటు చేసినారు. ఈరోజు మహిళలు వచ్చి చెప్తా ఉండారు, గాంజా తగ్గింది మేడం, ఇంకా తగ్గించాల్సిన అవసరం ఉంది అని చెప్పి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నాడో మీ అందరికీ తెలుసు.
జైలుకు పంపినారు.
వీళ్ళు ఫేమస్ దేనికంటే ఇలాంటి భూ ఆక్రమణలకు, అవినీతులకి దోచుకోవడానికి, దాచుకోవడానికి, యువతను చెడగొట్టడానికి వీళ్ళు ఫేమస్. ఈరోజు కడప ప్రజలు ఎంతో ఆలోచించి ఎంతో విజ్ఞతతో ఇక్కడ మార్పు అవసరము అని వాళ్ళు ఆలోచించుకోవడం వల్లనే ఇది సాధ్యమైతా ఉంది. ప్రతి ఒక్కరికి కడప నియోజకవర్గంలో ప్రజలకి వాసన్నను నమ్మి వాసన్న మీద భరోసాగా ఆయన యొక్క అభ్యర్థినైన నన్ను గెలిపించి ఈరోజు కడప అభివృద్ధిని ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సమక్షంలో ఈ యొక్క జీవాన్ని తెప్పించినందుకు, కడప నియోజకవర్గానికి మనకు ఆయన తోడుగా నీడగా ఉంటూ ముందుకెళ్తున్నందుకు మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
కడప నగరం ఎప్పుడు పుట్టిందో తెలీదు. 150 సంవత్సరాలైందో, 200 సంవత్సరాలైందో, ఇంకా ముందు నుంచి ఉందో తెలీదు. బుగ్గవంక ప్రకృతి ఈ ప్రపంచం పుట్టినప్పటి నుంచి బుగ్గవంక ఉంది. కడప ఈ పక్క రవీంద్రనగర్ ఎప్పటి నుంచి ఉందో, 150 సంవత్సరాలైందో, 200 సంవత్సరాలైందో తెలియదు. ఎప్పటి నుంచో రవీంద్రనగర్ ఉంది, ఎప్పటి నుంచో బుగ్గవంక ఉంది, ఎప్పటి నుంచో అటువైపు కడప నగరం ఉంది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవరికీ కూడా ఈ రవీంద్రనగర్ వాసులకు ఈ రెండు బ్రిడ్జిలు, లా కాలేజ్ బ్రిడ్జ్ కానీ షామీరియా బ్రిడ్జ్ కానీ కట్టించి ప్రజలకు ఒక వసతి సౌకర్యం కల్పించాలన్న ఆలోచన రాలా. గత ప్రభుత్వంలో కూడా 2 సార్లు కొట్టారో, 3 సార్లు కొట్టారో, డజన్ సార్లు కొట్టారో టెంకాయలు మనకు తెలియదు. టెంకాయలు కొట్టడం వరకే వాళ్ళు పరిమితమైనారు. ఈరోజు ఈ రవీంద్రనగర్ వాసులు చాలామంది ఎక్కువ శాతం పేద ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మోటార్ బైకులు ఉన్నాయి. పోవాలంటే దాదాపు 2 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర చుట్టుకొని పోవాలి. అటువైపు నుంచి ఇటువైపు రావాలన్నా, ఇటువైపు నుంచి అటువైపు పోవాలన్నా పెట్రోల్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. జీవన ప్రమాణాలన్నీ కూడా మెరుగవుతున్నాయి. కానీ ఈ వసతి సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గత ప్రభుత్వాలకు రాలా. ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో చెప్పారు, ఈ 2 బ్రిడ్జిలు మేము పూర్తి చేస్తాం, ఎన్నికల తర్వాత కట్టిస్తామని. ఈరోజు ప్రభుత్వం జీవో ఇచ్చింది ఈ 2 బ్రిడ్జిలను శాంక్షన్ చేస్తూ. ఇప్పుడే మున్సిపల్ ఇంజనీర్లు వచ్చారు, ఎస్సీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, చెన్నకేశవరెడ్డి గారు. అలైన్మెంట్ను చూసి దాంట్లో ఏదైనా ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రకంగా వాళ్ళ సౌకర్యాలను ఉన్న స్థలంలో మెరుగుపరిచి నిర్మించగలమో డిస్కస్ చేశాం, ఒక నిర్ణయానికి వచ్చాం. 15 నుంచి 20 రోజులు కానీ మ్యాక్సిమం టెండర్ పిలిచి 25 రోజుల లోపల టెండర్లు పిలుస్తాం. ఈ నిర్మాణాలు ప్రారంభమవుతాయి. ఒక 6 నెలల నుంచి 8 నెలల కాలంలో లా కాలేజ్ బ్రిడ్జి కానీ షామీరా బ్రిడ్జి కానీ పూర్తి చేస్తాం. అదేవిధంగా బుగ్గవంక, నిలిచిపోయిన బుగ్గవంక పనులు చూస్తున్నారు మీరు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత నెల కిందట ఎమ్మెల్యే గారు అల్మాస్పేటలో టెంకాయ కొట్టి ప్రారంభించినారు పెండింగ్ పనులన్నీ కూడా. అవి కూడా ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని బ్రిడ్జిల కింద కూడా ప్యాసేజ్లు అరేంజ్ చేస్తాం. ఇక్కడి నుంచి గరండాలు మొదలుకొని అల్మాస్పేట వరకు కూడా రోడ్డు ఓపెన్ చేస్తాం. ప్రజలకు అన్ని సౌకర్యాలు మెరుగుపడతాయి, పెట్రోల్ సేవ్ అవుతుంది, నడిచిపోయే వాళ్ళకు టైం సేవ్ అవుతుంది.
ఎమర్జెన్సీలో ఉన్న పేషెంట్స్ ఎవరైనా అటు తిరుక్కొని పోవాలంటే చాలా సమయం పడుతుంది. వాళ్ళకి ఈ బ్రిడ్జి సౌకర్యం కల్పిస్తే నాగరాజుపేట ఏరియా అంతా కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, క్రిస్టియన్ లైన్ దగ్గర అవుతుంది, సౌకర్యాలు దగ్గర అవుతాయి. చిన్నపిల్లలు స్కూలుకు పోవాలంటే కూడా నడిచిపోయే అవకాశం వస్తుంది. అన్ని రకాలుగా మౌలిక వసతులు, మౌలిక సదుపాయాల కల్పన దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. బుగ్గవంక చూశారు, బుగ్గవంక అటు ఇటు రోడ్స్ అని పూర్తి చేస్తూ ఉన్నాం, పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా బుగ్గవంకలు చూశారు, గత సంవత్సరాల సంవత్సరాల నుంచి కూడా బుగ్గవంకను ఒక్కసారైనా క్లీన్ చేస్తామన్న ఆలోచన రాలా. ఎక్కడ చూసినా కంప చెట్లు, గార్బేజు, ఇళ్లల్లో నుంచి వచ్చి చెత్తంతా వేసి.